గుడ్ ఈవినింగ్ అండి. ఆహ్, యూట్యూబ్ చూస్తున్నటువంటి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను అందరికీ. ఏంటంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఏంటి అంటే జగన్ గారు ఓడిపోవటం అనేది. ఆయన ప్రతి ఒక్కరికి మేలే చేశారు. ఎవరికీ ఆహ్, అంటే ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, లేదంటే పేదవారికి ఇల్లులు కానివ్వండి, ఆహ్, పెన్షన్స్ అన్నీ మొత్తం పిల్లలకి పడవలసినటువంటి అమ్మఒడి కానివ్వండి, తర్వాత చేయూత పథకాలు ఇవన్నీ కూడా చాలా సంక్షేమ పథకాలు జనాలు తీసుకుని కూడా ఆయనకి అన్యాయం చేశారు. ఆహ్, ఇది చాలా ఆహ్, నాకు జీర్ణించుకోలేనటువంటి విషయం. ఆహ్, నేను చాలా బాధపడుతున్నానండి. ఆహ్, పోనీలెండి పర్వాలేదు. పోనీ సరే ఇప్పుడు టీడీపీ వచ్చిందనుకోండి. ఆహ్, వీళ్ళు ఎంత మంచి చేస్తారన్నది నాకు తెలీదు కానీ, మరి కనీసం పేదవాళ్ళని పేదవాళ్ళు కొంతమంది ఆహ్, ఆ ఆత్మస్థైర్యంతో బ్రతుకుతున్నారంటే అది జగన్ గారి వల్లే. ఆయన పెట్టిన పథకాల వల్ల. ఆయన ఎంతమందికి డబ్బులు వేసి, పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చి, ఇప్పుడు సపోజ్ నేనున్నాను చూడండి. నాకు భర్త లేడు. మా ఆయన గారు చనిపోయారు. అయినప్పటికీ సరే నాకు వితంతు పెన్షను, రేషన్ కార్డు, ఇల్లు ఎలాంటి నాకు స్తోమత లేదు. అలాంటి నాకు ఒక ఉండడానికి ఇల్లు, పెన్షన్ బ్రతకడానికి అన్నీ ఇచ్చారండి. నేనైతే చాలా బాధపడుతున్నాను. ఇలాంటి అక్క చెల్లెమ్మలు ఇంకెంతమంది ఉన్నారో నాకు తెలీదు గానీ నేనైతే చాలా బాధపడుతున్నానండి. దయచేసి దయచేసి ఇది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఇది కరెక్ట్ కాదండి. అసలు కరెక్ట్ కాదు. అసలు కరెక్ట్ కాదు. అసలు కరెక్ట్ కాదు.